Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీలో ఉన్న ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్నాం. ఈ ఏలేశ్వర పోలీస్ స్టేషన్ పరిధిలో బొదిరెడ్డి వెంకటేశ్వరరావు అనే వ్యక్తిని వల్లూరి రాజా రమేష్ అనే వ్యక్తి తీసుకుని వెళ్ళినట్టు ఫిర్యాదు అందిందో, ఈ ఫిర్యాదుకు సంబంధించి పోలీసు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు దీనికి సంబంధించి కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పీ ప్రెస్ మీట్ నిర్వహించారు. దీనికి సంబంధించి ఏదైతే ప్రత్తిపాడు సర్కిల్ సూర్య అప్పారావు ఆయన పర్యవేక్షణలో ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిగిందంటూ ప్రెస్కి ప్రెస్ నోట్ ద్వారాగా తెలియజేయడం జరిగింది. అలాగే ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఏదైతే పోలీసు ఛేదించిన కేసులో వివరాలు తదితర అంశాలు పెద్దాపురం డిఎస్పీ ఉన్నారో ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం సంబంధించి ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో అక్టోబర్ నాలుగో తారీఖున, ఈ నెల నాలుగో తారీఖున ఒక రిపోర్ట్ వచ్చిందండి. ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే బోదిరెడ్డి వెంకటేశ్వర్లు అనే ఆసామి మిస్ అయ్యారని చెప్పేసి వాళ్ళ అబ్బాయి ఆంజనేయులు మనకు రిపోర్ట్ ఇచ్చారు. ఇది మ్యాన్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేసాం. అంటే ఆయన యొక్క ప్రొఫెషన్ అంటే వ్యాపారం దృష్ట్యా, అలాగే కుటుంబ పరంగా ఏ ఇష్యూలు లేవు. దాని చేత ఏంటంటే కొద్దిగా ఇది మనకి డౌట్ వచ్చింది ఈ కేసులో, ఏంటి ఎందుకు మిస్ అయ్యారు ఏంటని చెప్పేసి ఈ విషయం నమోదు చేసిన వెంటనే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, వెంటనే దర్యాప్తుని మన ప్రత్తిపాడు సిఐ గారు సూర్యప్పారావు గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో కేసు దర్యాప్తు స్టార్ట్ చేయడం, అలాగే ఈ విషయం జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారికి తెలియపరచగా వారు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్లు ఇచ్చి ఇది ఒక ఇంపార్టెంట్ కేసు కింద డీల్ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్లు ఇచ్చారు. ఆ క్రమంలో ఏం జరిగిందంటే మాకు అడ్డతీగల పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి వచ్చిందన్నమాట. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ ఏఎస్ఐ గారు లోకల్ సిహెచ్సిలో ఒక ఎమ్మెల్సీ సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి వెళ్తే అక్కడ ఈ ఒక వ్యక్తి ఏంటంటే పురుగుల మందు తాగి జాయిన్ అయ్యాడండి. వల్లూరి రాజా రమేష్ అని చెప్పేసి అడ్మిట్ అయ్యాడు పురుగుల మందు తాగి, అంటే సూసైడ్ అటెంప్ట్ అనుకోండి ఇంచుమించుగా. ఆయన స్టేట్మెంట్లో ఏంటంటే ఈ ఎవరైతే మనకి ఇక్కడ మిస్సింగ్ కేసు ఎవరైతే ఉందో బోదిరెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నాడో ఆయన్ని ఆయనకి ఈయనకి లావాదేవీలు ఉన్నట్టు ఒక అద్దె కారు తీసుకుని మన ఏలేశ్వరం నుంచి ఎర్రవరం హైవే మీదుగా తుని, ఆ తుని నుంచి అలా నర్సీపట్నం రోడ్లో ట్రావెల్ చేసినట్టు, ఈ మార్గ మధ్యలో ఏంటంటే ఈ వ్యక్తిని చంపినట్టు, చంపేసి అక్కడ పెదబయలు ఏరియాలో ఆ లోయలో పడేసినట్టు ఎంత కూడా ఆయన కన్ఫెషన్ ఇచ్చాడనమాట. కన్ఫెషన్ ఇచ్చిన తర్వాత ఈయన దగ్గర ఏదైతే బంగారం కానీ లేకపోతే నగదు కానీ ఇంకేదైతే ఉందో అది కూడా ఆయన తీసుకున్నట్టుగా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. వెంటనే ఏం చేసామంటే ఈ మిస్సింగ్ కేసుని మర్డర్ ఫర్ గెయిన్ అంటారు. అంటే మర్డర్ అంటే మర్డర్కి అందులో నేను డబ్బు కానీ బంగారం ఏది ఆశించేస్తే దాన్ని మర్డర్ ఫర్ గెయిన్ అంటే three not two three seven nine పాత సెక్షన్ అనమాట ఐపీసీ ఉన్నప్పుడు. దాని ప్రకారం ఈ కేసునేమో ఆల్టర్ చేసి చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారు ఈ కేసుని మనకున్న ఎవిడెన్స్తో ఏ ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి, ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తే రేపు పొద్దున కోర్టులో శిక్ష పడే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మాకు గైడెన్స్ ఇచ్చారు. ఆ గైడెన్స్ ప్రకారం ప్రత్తిపాడు సిఐ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని టోటల్ కారు ఎవరు అద్దెకి ఎవరు అద్దెకిచ్చారు, తర్వాత ఎక్కడెక్కడ బయలుదేరారు, తోవలో సీసీటీవీలు ఏమున్నాయి, తోవలో ఎక్కడైనా భోజనం చేశారా, ఈ ఎవిడెన్స్ అంతా కూడా ఎన్ రూట్ ఏదైతే ఉందో టోటల్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసిన తర్వాత మనకి ప్రాథమికంగా ఎవరైతే ఈయన వల్లూరు రాజా రమేష్ ఉన్నాడో ఆయన ముద్దాయని తేలిపోయింది. కానీ ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు కాబట్టి మాకు అరెస్ట్ చేయడానికి లీగల్గా ఇష్యూ ఉంటుంది కాబట్టి ఆయనకి అక్కడ సర్వీలెన్స్ అంటే నిఘాలో పెట్టి ఉంచాము. ఉంచిన తర్వాత నిన్నటి దినం అక్కడ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత మూడో తారీఖుని నిన్న డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆయన ఏంటంటే ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆయన చెప్పిందంతా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ అంటారు కదా, ఆ రకంగా మళ్ళీ ఎక్కడెక్కడికి వెళ్ళారు, మన పాత ఎవిడెన్స్కి దీనికి కంపేర్ చేసుకుని రెండు కూడా కంపేర్ అయ్యాయన్నమాట. కంపేర్ అయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఈ బంగారం గురించి వీటి గురించి అడగగా ఈ బంగారం అంతా కూడా కీర్తన ఫైనాన్స్ అని ప్రైవేట్ ఫైనాన్స్లో మూడు లక్షల యాభై వేలు తాకట్టు పెట్టినట్టుగా తెలిసింది. అది కూడా మనం ఆ బిల్ అవనండి, లేకపోతే రసీదు అవనండి, లేకపోతే ఇందులో వాడిన వెపన్ అవనండి, ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఈ ప్లేస్ ఆఫ్ అఫెన్స్ కూడా టాలీ అయింది. ఆయన చెప్పింది మన బాడీ రికవర్ చేసింది కూడా టాలీ అయింది. ఇవన్నీ కూడా రికార్డు మీద తీసుకుని వచ్చాము. అయితే ఇందులో ఏంటంటే ఈయన ఏదైనా కూల్ డ్రింక్లో పల్పి ఆరెంజ్ డ్రింక్లో కలిపాడని చెప్పి మనకు కొంత ఎవిడెన్స్ ఉంది. దానివల్ల జరిగిందా లేకపోతే తల మీద ఏమైనా బలమైన రాయి కానీ వేరే ఆయుధంతో మోదడం వల్ల జరిగిందని చెప్పేసి ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్, సైంటిఫిక్ ఎవిడెన్స్ కొన్ని రిపోర్ట్లు మనకు పెండింగ్ ఉన్నాయి. ఆ రిపోర్ట్లు వస్తే పూర్తి క్లారిఫికేషన్ వస్తుంది. దాన్ని బట్టి మనం కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ ఫైల్ చేయడం జరుగుతుంది. మాకు జిల్లా ఎస్పీ గారు బిందుమాధవ్ గారు ఐపీఎస్ వారు ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నారు, ముద్దాయిని అరెస్ట్ చేయడం ఇదేం పెద్ద పని కాదు. ఆ కేసును కోర్టు ముందు సాక్ష్యాధారాలతో ఆ చైన్ ఏదైతే ఎవిడెన్స్ ఉందో దాన్ని ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఆ కోర్టు ముందు ఉంచాలి, ఇలాంటి నేరాల్లో ముద్దాయికి శిక్ష పడాలని చెప్పేసి అన్నారు. ఆ రకంగా మేము లీగల్ ఒపీనియన్స్ కూడా తీసుకుని ఈ కేసు చేస్తున్నాం. ఇందులో ఏంటంటే మాకు మీడియా కానీ లేకపోతే స్థానిక ప్రజలు కూడా మాకు ఈ కేసులో చాలా హెల్ప్ చేశారు. వారందరికీ మేము ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాం. అంటే ఈ బంధువులు ఎవరైతే ఉన్నారో, మృతుడి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత అనుమానం ఉంది. ఎందుకంటే ఒకరా ఒకరికంటే ఎక్కువ అని చెప్పేసి ఆ విషయం కన్ఫర్మ్ చేయడానికి మనం చాలా వరకు సీసీటీవీలు అయితే మనం వెరిఫై చేసాం. మనకైతే రెండో వ్యక్తి కానీ లేకపోతే మూడో వ్యక్తి ఉన్నట్టు ఇంతవరకు అయితే ఆధారాలు లేవు. మనకి హైవేలో చాలా సీసీ కెమెరాలో డ్రైవర్ సీట్లో ముద్దాయి, తర్వాత ఈయన ఉన్నాడు, అంత తప్పించి ఇంకెవరు లేరు. ఏమైనప్పుడు కూడా మేము పూర్తి స్థాయిలో చేస్తాం. ఒకవేళ అలాంటిది ఏదైనా సరే, ఒకవేళ సీన్లో లేకుండా ఎవరైనా సహాయం చేశారా ఏంటని చెప్పి ఆ యాంగిల్ కూడా చూస్తాం. ప్రస్తుతానికైతే ఎవరు లేరు.
కాదు సార్, ఇప్పుడు వాటిల్లోనే అక్కడ డెడ్ బాడీని పడేశారు.
ఉమ్.
ఒక్కడ వల్ల ఇది సాధ్యమైందంటారా ఆ ఏరియాకి?
అదంతా కూడా సాధ్యం అవుతుందా అవదని చెప్పేసి అన్నీ కూడా వెరిఫై చేస్తామండి. వెరిఫై చేసి ఉమ్, వెరిఫై చేసి దాని ప్రకారం చేస్తాం.
ఈ బాటికి లాగేసి ఉంటారు.
అయితే ఇప్పుడు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో జరిగిన ప్రెస్ మీట్ అనంతరం పెద్దాపురం డిఎస్పి శ్రీహరిరాజు గారు తెలిపిన వివరాల ప్రకారం ఏదైతే ఈ వ్యక్తి రాజా రమేష్ ఉన్నాడో తను ఈయన్ని నమ్మబలికి తీసుకుని వెళ్ళి అక్కడ మర్డర్ చేసినట్టు చాలా వరకు పూర్తి స్థాయి ఎంక్వైరీ అయినప్పటికీ ఇంకా వేరే వేరే కోణాల్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టు, ఇవాళ ఏదైతే ఈ కేసు పూర్తి దర్యాప్తు అనంతరం కోర్టులో హాజరుపరచడం, అలాగే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, అలాగే కొన్ని రిపోర్ట్స్ రావాల్సి ఉండగా ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క కేసుని అయితే మాత్రం పూర్తి స్థాయిలో నేరానికి పాల్పడ్డాడో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఖచ్చితమైన శిక్ష పడేలా చేస్తామని చెప్పేసి ఈ యొక్క పెద్దాపురం డిఎస్పీ తెలపడం జరిగింది. Thank you thank you very much. Cameraman Durga Srinivas, Adhikara Adhikara news.